రవాణా శాఖకు సంబంధించి ఏటీఎస్ సెంటర్లను రద్దు చేయాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. రాజుపాలెం నుంచి కొడవలూరు వరకు వాళ్ళు ర్యాలీ నిర్వహించారు. అనంతరం కొడవలూరు తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు.
రద్దు చేయాలి ఏటీఎస్ సెంటర్లను, రద్దు చేయాలి. కప్పలదొరువు వద్ద పెట్టిన ఏటీఎస్ సెంటర్ను కొనసాగించాలి. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. భవన నిర్మాణ కార్మికులుగా అనేక పద్ధతులు వెళ్ళిపోయారు. ఉన్న వాళ్ళైనా మేము కాపాడుకోవాలన్నా వద్దా? ఇది మా బాధ, మా గోడు. మీరు ప్రభుత్వానికి వివరించండి. పాత పద్ధతుల్లోనే ఎఫ్సీ చేయాలి, ఆర్టీఏ కార్యాలయంలోనే ఎఫ్సీ కొనసాగించాలనేది మా వ్యవస్థ తయారైపోయింది. అంటే 3000 రూపాయలు. అవును మేడం, జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల నుంచి అక్కడికి రావాలి. సుమారు కందుకూరు అయితేనేమి, రాపూర్ అయితేనేమి, సీతారాం ఇస్తాను మేడం. ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏటీఎస్ సెంటర్లు ఆటో కార్మికులకి చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో ఉన్నాయి. ముత్తుకూరు దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఏటీఎస్ సెంటర్ ఆటో కార్మికులు నడ్డి విరిచే విధంగా ఉంది. గతంలో ఎఫ్సీలు కానీ లైసెన్సులు కానీ ఆఫ్లైన్ లో ఇచ్చే విధానం ఉండేది. కానీ ఈ రోజు ఏటీఎస్ ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్ విధానంలో ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెట్టే ప్రయత్నం చేస్తా ఉంది. ఓవైపు ఆటో కార్మికులకి ఫ్రీ బస్సు వల్ల తోలకాలు లేక కుటుంబాలు వెనకబడిపోయి ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతా ఉంటే, మరో పక్క ఈ ఏటీఎస్ సెంటర్ల పేరుతో ప్రైవేట్ వ్యక్తులకి ఎఫ్సీలు చేసే విధానాన్ని ప్రభుత్వం కట్టబెట్టింది. దానివల్ల ఆటో కార్మికులు స్లాట్ బుక్ చేసుకున్న 11:15 వస్తే ఆ టయానికి అక్కడ లేకపోతే ఆయన స్లాట్ రద్దయిపోతుందంట. పోనీ ఆ టయానికి ముందుగా వెళ్తే ఆటో కార్మికుడికి 40% కంటే టైర్ 1% తగ్గినా కూడా ఎఫ్సీ కాదంట. పోనీ గేర్ బాక్స్ లో ఏదైనా రిపేర్ వచ్చి మార్గ మధ్యంలో రిపేర్ చేయించుకొని వెళితే ఆ లోపల ఉన్నటువంటి స్పేర్ పార్ట్స్ లోకల్ అయ్యా, అందువల్ల నీ ఆటో ఎఫ్సీ కాదు అని చెప్తున్నారు. ఎంతవరకు ఇది కరెక్ట్? ఏంది దుర్మార్గం? ప్రభుత్వం చూస్తా ఉందా? ప్రజలు ఏమైపోవాలి? మేము అడుగుతా ఉన్నాం సిఐటియుగా, నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘంగా ఈ రోజు ప్రభుత్వాన్ని ఇలాంటి విధానాలు విడనాడండి. ఇప్పటికే ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. మరోవైపు ఆర్టీఓ ఆఫీస్ అనేది లేకుండా ఈరోజు ఏటీఎస్ సెంటర్ల పేరుతో ఆటో కార్మికులు నిలువు దోపిడీ చేస్తా ఉంది ప్రభుత్వం. దీనికి మేము వ్యతిరేకంగా రేపు నవంబర్ 7వ తారీఖు 24 గంటల కార్యక్రమాన్ని ఏటీఎస్ సెంటర్ దగ్గర పిలుపునిస్తా ఉన్నాం. జిల్లా వ్యాప్తంగా ఆటో కార్మికులు పెద్ద ఎత్తున వచ్చి ఈ 24 గంటల కార్యక్రమంలో కూడా పాల్గొనే పరిస్థితి ఉంది. ఇంకోవైపు అక్కడ బ్రోకర్లు తయారైపోయారు, దళారులు తయారైపోయారు. మన ఆటో కార్మికులు ఎఫ్సీ కావటం లేదయా, మేము ఏం చేయాలంటే ఈ దళారీ వ్యవస్థ ఏం చెప్తా ఉందంటే, మాకు 3000 రూపాయలు ఇవ్వండి, మీ బండి ఎఫ్సీ అయిపోతుంది. మాకు 7000 రూపాయలు ఇవ్వండి, మీ బండి ఎఫ్సీ చేసి మేము కాగితం మీకు ఇస్తాం.
ఎంతవరకు కరెక్ట్? ఏంటి నిలువు దోపిడీ? ఆటో కార్మికులు బతాలా వద్దా? ఓవైపు ఉద్యోగాలు లేక సొంత డబ్బులు ఫైనాన్సులు చేసి ఈరోజు ఆటోలు కొనుక్కొని కుటుంబాలను బతికించుకుంటూ, పిల్లలను చదివించుకుంటూ, కరెంటు బిల్లులు కట్టుకుంటూ, ఇంటద్దెలు కట్టుకుంటూ బతుకుతూ ఉంటే ఇలాంటి నిలువు దోపిడీ ఏందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘంగా సిఐటియుగా కార్మికులారా, ప్రజలారా, మీరు అర్థం చేసుకోవాలి. ఆటో కార్మికులు ఈరోజు ప్రజా రవాణాలో సగభాగం. ఆర్టీసీ బస్సు లేకపోయినా పర్వాలేదు, కానీ ఆటో లేని ఊరంటూ లేదు. ఈరోజు ప్రతి గ్రామంలో మహిళలనైతేనేమి, వృద్ధులైతేనేమి, గర్భిణీ స్త్రీలు అయితేనేమి, పిల్లలనైతేనేమి ప్రాంతాల నుంచి, పల్లెల నుంచి నేరుగా పట్టణ ప్రాంతాలకి, హాస్పిటల్కి అర్ధరాత్రి కూడా తీసుకుపోయే పరిస్థితి ఆటో కార్మికులది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి ఏటీఎస్ సెంటర్ని తక్షణమే రద్దు చేయాలా? అదేవిధంగా లైసెన్సులు గతంలో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఆఫ్లైన్ లో గ్రామాల్లోకి వచ్చి ఆర్టీఏ అధికారులు ఇచ్చినటువంటి పరిస్థితి. ఈరోజు ఏటీఎస్ పేరుతో, ఆన్లైన్ పేరుతో ఎవ్వరికీ లైసెన్స్ రాని పరిస్థితి. డిగ్రీ చదివిన వ్యక్తి అయినా సరే ఈరోజు లైసెన్స్ తీసుకోలేని పరిస్థితి. టెస్ట్ పాస్ అవ్వాలంట, కాలు కింద పెడితే లైసెన్స్ ఇవ్వరంట. ఆన్లైన్లోనే తీసుకోవాలంట, ఆఫ్లైన్లో కుదరదంట. ఏం అయింది? సుప్రీంకోర్టు చెప్పినటువంటి తీర్పు ఏమైంది? గ్రామాల్లో ఆర్టీఏ అధికారులు ఇచ్చినటువంటి లైసెన్సులు ఏమైనాయి అని మేము నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘంగా సిఐటియుగా ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు కొడవలూరు మండలంలో పెద్ద ఎత్తున ఆటో కార్మికులు ఆందోళనకు దిగుతా ఉన్నారు. ఏంటి మా పరిస్థితి? ఓవైపు ఫ్రీ బస్సు వల్ల మేము ఇబ్బంది పడి కుటుంబాలను జీవించుకోవడం కష్టమైపోతా ఉంటే ఇలాంటి ఏటీఎస్ సెంటర్లు తీసుకురావడం చాలా దుర్మార్గం అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ప్రభుత్వం పరిష్కరించాలా, లేని పక్షంలో ప్రజా ఆగ్రహానికి ప్రభుత్వం గురి అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఈ కార్మికులకి ఇబ్బంది కలిగించే రవాణా రంగ కార్మికులకు ఈ ఏటీఎస్ సెంటర్ను రద్దు చేయాలని మన సిఐటి కొడవలూరు మండల కమిటీ తరఫున మేము ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ కూడా ధర్నా చేసి ఆమెకి అర్జీ రూపంలో ఒక అర్జీ ఇచ్చిపోదామని ఇక్కడ ధర్నా కార్యక్రమం ప్రారంభించాం.